రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, అద్భుతాలు మహా ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్యా, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పొగడబడు నామం కలిగిన దేవుడవు, స్తుతింపబడు నామము, ఘనపరచబడు నామం కలిగిన దేవుడవు. మీ నామములోనే మాకు రక్షణ, మీ నామాన్ని బట్టే మాకు స్వస్థత, మీ నామములోనే మా పాపానికి క్షమాపణ విడుదల. అయ్యా, మీ గొప్ప నామమునకై మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పాపం లేని పరిశుద్ధుడు మీరు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు. అయ్యా, మా పాపాన్ని శాపాన్ని ఆ సిలువలో కొట్టివేసిన దేవుడవు. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారలుగా కార్చినారు. ఘోరమైన శిక్షను, కఠినమైన బాధను మా కొరకై ఆ సిలువలో సంతోషంగా భరించినారు తండ్రి. దయగల దేవా, మీ ప్రేమ, జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మమ్మను నీతిమంతులుగా చేసి మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని, మీకు మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మను చేసుకున్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మమ్మను క్షేమంగా కాపాడినారు తండ్రి. ఏ ఆపద రాకుండా రక్షించినారు దేవా. మా భారాన్నంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు మీరు తీర్చినారు. మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో మీరు మాకు తోడయ్యుండి మా కన్నీటిని తుడిచి మమ్మను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఓదార్చుతూ మాకు చేస్తూ వచ్చిన సహాయాన్నంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు అయ్యా. మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు సహాయం చేస్తూ మా మార్గాలను సరళం చేసి ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని తప్పించినారు దేవా. అయ్యా, మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ దినము వరకు మమ్మను సజీవులనుగా కాపాడినారు. ఈ క్షణాన, ఈ తరుణాన మీకు ప్రార్థించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేశారు తండ్రి. మీకు మొరపెట్టే సమయాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు. దయగల దేవా, జీవము గల దేవుడవైన మీరు మీ బిడ్డలమైన మా మధ్య మీరుండి మాకు చేస్తూ వస్తున్న సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మా బాధలను వింటూ వాటిని తీర్చే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు. మా కన్నిటిని తుడిచి గొప్ప ఆనందాన్నిచ్చే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు వేడుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఈ దినమంతటిలో ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించామో, ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఎల్లప్పుడూ మీ దృష్టికి నీతిమంతులంగా, నిర్దోషులంగా, యథార్థవంతులంగా జీవించే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టాన్ని, బాధని, శ్రమను మీరే దూరపరిచి నీ బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనిలో అపజయాల పాలైనారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ పరిస్థితిని బట్టి సక్సెస్ పొందుకోలేకపోయారో, అలా విఫలమైన బిడ్డలను, అపజయాన్ని ఎదుర్కొన్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు ఓదార్చండి, ఆదరించండి, ధైర్యపరచండి దేవా. మరలా మంచి సక్సెస్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, అపాయం మా యొద్దకు రాకుండా సహాయం చెయ్యండి దేవా. ప్రతి ఆటంకం నుండి, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ప్రవర్తన మీ ఎదుట సరైనదిగా ఉందో లేదో మేము గ్రహించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మీకు తగినట్లుగా, మీకు నచ్చినట్లుగా మీ నామానికి మహిమకరంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ వాక్యాన్ని వినుటలో, చదువుటలో, వాక్యంలో మా సమయాన్ని గడుపుటలో మీరే మాకు సహాయం దయచేయండి ప్రవ్వా. మీ వాక్యాన్ని మా హృదయంలో దాచుకొని మీ కొరకు గొప్ప కార్యాలు చేసే వారిమిగా మమ్మను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగం లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, చేసే పనిలో వృద్ధి లేక, చేయడానికి ఉద్యోగాలు లేక బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు దేవా. కుటుంబ పోషణ కష్టమవుతుందని, అనేక అక్కరలు కొరతలు ఉంటున్నాయని, ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదని, ఎవరు సహాయం చెయ్యడం లేదని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. మీరే వారిని దృష్టించండి దేవా. బిడ్డలకు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా. ఆర్థికంగా నలిగిపోతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అప్పుల సమస్యలతో నిండుకొని విడుదల లేక, వాటిని తీర్చలేక, వడ్డీలు కట్టలేక రోజు రోజుకు ఆ భారం అధికమవుతుందని రోదిస్తున్న బిడ్డల రోదనను ఈ సమయాన మీరు వినండి దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు వారి పనిలో సోమరులుగా ఉండకుండా, అజ్ఞానులుగా నడుచుకోకుండా చురుకుగా జ్ఞానం కలిగి వారి పనులు చేసే కృపను అనుగ్రహించండి. ప్రార్థించి ప్రయత్నించే వారిగా, ప్రయాసపడే వారిగా మీరే ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
బిడ్డలు చేసే ఉద్యోగాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి వ్యాపారాలను ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నీ బిడ్డలైన వారు ఏది చేసినా కూడా అందులో నూరంతలుగా ఫలము పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, వివాహాలు జరగక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, సంబంధాలు కుదరక వివాహం జరగక ఆలస్యం అవుతున్నాయని, వయసు ఎక్కువైపోతుందని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. యవన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు మీరు తండ్రి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయాన్ని ఏర్పాటు చేసేదను అని పలికిన దేవుడు తండ్రి. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు ఈ దినమున ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వివాహం జరిగినప్పటికీ భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, ప్రేమ లేక, సమాధానం లేక కలహాలు, గొడవలు, కొట్లాటల మధ్య జీవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. మిమ్మును సేవించే బిడ్డలుగా సిద్ధపరచండి. మీ అందు భయం భక్తి కలిగి వారి కుటుంబాన్ని చక్కగా కట్టుకునే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దురాత్మ శక్తుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అపవిత్రాత్మలను వారి కుటుంబం నుండి దూరపరచండి దేవా. చీకటి శక్తులతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సాతాను అంధకార క్రియలకు బంధించబడిన బిడ్డలను మీరే విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది తంత్రాలను పూర్తిగా కొట్టివేయండి దేవా. నీ బిడ్డలకు గొప్ప విడుదలను, సంతోషాన్ని, సమాధానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల కుటుంబాలలో, వారి జీవితాలలో సాతానుడు ఏమాత్రం పని చెయ్యకుండా మీరే వారి జీవితం నుండి తొలగించండి దేవా. వంశ పారంపర్యంగా వస్తున్న పాపాల నుండి, శాపాల నుండి బిడ్డలందరినీ రక్షించండి దేవా. అకాల మరణాల నుండి కాపాడండి దేవా. వయస్సు గతించక ముందే బిడ్డలు మరణించకుండా మీరే వారిని రక్షించండి. ప్రతి బిడ్డకు దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు జీవించినంత కాలం మిమ్మును మాత్రమే వెంబడించే వారిగా సిద్ధపరచండి. మీ సన్నిధిని అంటుకట్టుకుని జీవించే విశ్వాస జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ దేవా, ఈ సమయాన బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎటువంటి శ్రమల చేత దిగులు పడుతున్నారో, ఎలాంటి భయాల మధ్య జీవిస్తున్నారో, ఏ అక్కర కొరతలతో ఆందోళన చెందుతున్నారో ఈ సమయాన నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమల నుండి విడిపించండి. మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎందరైతే అనారోగ్యంతో కన్నీరు కారుస్తున్నారో, బాధపడుతున్నారో, నొప్పులతో పడకలపై ఉండి లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన కాలంలో లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి అయ్యా. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే తోడయుండి సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారంతా చేసే ప్రతి పనిలో మీరే వారిని హెచ్చించండి దేవా. అత్యున్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి, మీరే వారిని కాపాడండి నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటుండగా మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. క్రమక్రమంగా అభివృద్ధిని పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సమస్యలతో బాధపడే వారిని, శ్రమల మధ్య కృంగిపోయే వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, మనుషుల సహాయం వ్యర్థం తండ్రి. నరమాత్రులు మాకేమీ చెయ్యలేరు దేవా. అధికారులు మాకు సహాయం చెయ్యరు. మీరు మాత్రమే మమ్మను చేసిన దేవుడవు తండ్రి. మీరే మమ్మను నిర్మించిన దేవుడవు అయ్యా. మీరు సహాయం చేస్తేనే మేము ఏదైనా పొందుకోగలుగుతాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ వారి కష్టకాలం నుండి విడిపించండి. శ్రమ దినము నుండి ఆదుకోండి దేవా. ఆపత్కాలమున సహాయకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు వారి కష్టాలను బట్టి, వారికి ఎదురయ్యే నిందలను, అవమానాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. బ్రతకాలన్న ఆశను వారిలో కలిగించండి. వారిలో ఉండే పిరికితనాన్ని తీసివేయండి. ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరుండండి దేవా. అశాంతిని, దుఃఖాన్ని తొలగించండి దేవా. అసమాధానాన్ని తీసివేయండి దేవా. అయ్యా, భర్తకు మారు మనసును దయచేయండి. భార్యను రక్షించండి. పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించండి. కుటుంబం అంతా మిమ్మల్ని సేవించే కుటుంబంగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఆనాడు భక్తుడైతే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్నారు దేవా. ఈనాడు మేము కూడా అట్టి అనుభవంలో ఉండేలాగున మిమ్మల్ని మాత్రమే సేవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్నారు, కన్నీరు కారుస్తున్నారు, అద్దెంటి వారి నుండి నిందలను అవమానాలను భరిస్తున్నారు దేవా, వేధింపులకు గురవుతున్నారు తండ్రి. దయచేసి బిడ్డల బాధల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉండడానికి చిన్న గృహం చాలు అని బాధపడే బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాన్ని సంపాదించుకోలేని బీదరికంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా నలిగిపోతున్న వారిని మీరు కనికరించండి దేవా. అట్టి బిడ్డల మీద మీ దృష్టి ఉంచండి దేవా. ఈ సమయాన దేవా మీ చిత్తానుసారంగా చక్కని గృహాలను నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు కట్టాలని, ఆయా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని, వ్యాపారం స్టార్ట్ చేయాలని, అప్పులు తీర్చాలని, స్థలాలు కొనాలని, వాహనాలు కొనాలని, లోన్స్కి అప్లై చేసి లోన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో బిడ్డలు కోరినట్లుగా లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కోరికను, ఆశను మీరు తీర్చండి దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆయా రకాల పనుల నిమిత్తం ఫారెన్ వెళ్లాలని వీసా కోసం, పాస్పోర్ట్ కోసం ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా, పాస్పోర్ట్ పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే వారిని రక్షించండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కన్నీటితో ప్రార్థిస్తుండగా, ఉపవాసంతో మొరపెడుతుండగా, భారమైన హృదయంతో మూలుగుచుండగా, మనవి చేసుకుంటుండగా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలను, మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా సంతానం లేక బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రభా వివాహాలు జరిగి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ కూడా సంతానం పొందుకోలేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ఆనాడు దేవా అబ్రహాము శారాను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. నిండు వృద్ధాప్యంలో కూడా శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా ఇచ్చారు దేవా. వారి నిందలను కొట్టివేశారు, వారి దుఃఖాన్ని తీసివేశారు, గొప్ప సంతోషంతో నింపారు, చక్కని కుమారుని దయచేసినారు తండ్రి.
అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు దేవా నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న బిడ్డలు దృష్టించండి. వైద్యానికి డబ్బు పెట్టలేక ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా. అయ్యా, ఒకవేళ డబ్బు చెల్లించినప్పటికీ మనుషులను కోల్పోతున్నారు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ ఆర్థికంగా బలపరచండి దేవా. అయ్యా, మీరే వారికి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం. ఈనాడు ఎంతో మంది ప్రియులు రకరకాల క్యాన్సర్ వ్యాధులతో ఎంతో కాలం నుండి బాధపడుతున్నారు దేవా. ట్రీట్మెంట్కి డబ్బులు లేక ఖర్చు చెయ్యలేని స్థితిలో బీదరికంలో ఉంటున్నారు దేవా. వ్యాధిని తగ్గించుకునే మార్గం లేక, సరైన వైద్యం చేయించుకోలేక వ్యాధులు ముదిరిపోయి మరణిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, అట్టి ఘోరమైన వ్యాధుల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు ఉద్యోగాలు రావాలని, అనేక పనులు జరగాలని, అనేక వ్యాపారాలు స్టార్ట్ చెయ్యాలని అయ్యా డబ్బిచ్చి మోసపోయే వారిగా ఉంటున్నారు దేవా. అమౌంట్ తీసుకున్న వారు కట్టిన వారిని మోసం చేస్తున్నారు దేవా. దయచేసి నీ బిడ్డల పట్ల న్యాయం జరిగించండి దేవా. మనుషులను నమ్ముకోకుండా మీ మీద ఆధారపడే హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఈ ఇల్లు అమ్మితే మా కష్టాలు తీరుతాయి, ఈ స్థలం ఈ పొలం అమ్మితే మా అప్పులు తీరుతాయి, మా సమస్యలు తొలగిపోతాయి అని వారి ప్రాపర్టీని అమ్మటానికి పెట్టిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అమ్ముడు పోయే కృపను అనుగ్రహించండి దేవా. బిడ్డలు ఆశించిన రీతిగా మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా చాలా మంది బిడ్డలు ఆయా రకాల పనుల కొరకు, కుటుంబ పోషణ కొరకు, పొట్ట గడవడం కోసం కుటుంబంతో వలస వెళ్ళిపోతున్నారు దేవా. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు పనులు చేసుకుంటూ తాత్కాలికంగా నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పనుల నిమిత్తం రకరకాల ఊర్లు తిరుగుతూ ఉంటుండగా అయ్యా మీరే వారికి తోడై ఉండండి, రక్షించండి, కాపుదల భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది చిన్న బిడ్డలు వారి వయసుకు తగినట్లుగా ఎదగలేకపోతున్నారు. రకరకాల అనారోగ్యాలకు గురవుతున్నారు, నడవలేని స్థితిలో ఉంటున్నారు, మాటలు రాని వారిగా ఉంటున్నారు, తెలివి తక్కువగా ప్రవర్తిస్తున్నారు దేవా. దయచేసి చిన్న బిడ్డలు ఏ వయసులో ఎలా ఎదగాలో వారిలో మీరే ఎదుగుదలను దయచేయండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున పరీక్ష రాయడానికి వెళ్ళిన బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారికి సహాయం దయచేయండి. ఇంటర్వ్యూలకు సిద్ధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానం చేత నింపండి దేవా. మీరే వారికి తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి సహాయం చెయ్యండి, కృప చూపించండి దేవా. ప్రియులు కూడా మీ మీద ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మాకెదురయ్యే సమస్యల కొరకు, కష్టాల విషయమై, బాధల విషయమై, శ్రమల కొరకు పట్టుదలతో భారంగా ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియను లయపరచమని, బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తీసివేయండి. ప్రతి బిడ్డకు సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి. వారిలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.